నమస్తే, welcome to the view point. ఋతుపవన ప్రభావంతో దేశంలోని పలు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాత్రికి రాత్రే భారీగా కురిసిన వానలతో హర్యానాలో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. యమునానగర్లోని సరస్వతి షుగర్ మిల్ ప్రాంగణంలోకి నీరు చేరింది. దాంతో ఆసియాలో అతిపెద్ద షుగర్ మిల్ పేరుగాంచిన దానిలో కోట్ల రూపాయల విలువ చేసే పంచదార కరిగిపోయింది. యమునానగర్ ప్రాంతంలోని గిడ్డంగిలో 2,20,000 క్వింటాల పంచదారను నిల్వ చేశారు. దాని మొత్తం విలువ 97 కోట్ల రూపాయలు. అయితే వర్షాల కారణంగా పక్కనున్న కాల్వ పొంగి నీరు మిల్లులోకి చేరిందని Saraswati sugar mill general manager Rajiv Mishra వెల్లడించారు. రాత్రి భారీగా వర్షం కురిసింది. మిల్లు ప్రాంగణంలోకి నీరు వస్తుందని అర్ధరాత్రి సమయంలో మా సిబ్బంది అప్రమత్తం చేశారు. మిల్లు పక్కన ఉన్న కాల్వ ఆక్రమణకు గురి కావడంతో దానిలో నీరు ఒక్కసారిగా పొంగింది. అది మిల్లులోకి చేరడంతో క్వింటాళ్ల కొద్దీ పంచదార తడిసిపోయింది. దాని విలువ 50 నుంచి 60 కోట్ల వరకు ఉంటుంది. ఒకసారి గిడ్డంగి మొత్తాన్ని పరిశీలించి పూర్తి నష్టాన్ని వెల్లడిస్తామని తెలిపారు. మిల్లులోకి ఇలా వరద నీరు రావడం ఇదే తొలిసారని చెప్పారు. కోట్లలో నష్టం సంభవించినప్పటికీ స్థానిక మార్కెట్లలో పంచదార లభ్యతపై ప్రభావం ఉండదని మిశ్రా వెల్లడించారు. రానున్న 6 నుంచి 7 రోజుల వరకు దేశంలో పలుచోట్ల భారీ వర్షాలు కొనసాగుతాయని భారత వాతావరణ శాఖ వెల్లడించిన సంగతి తెలిసిందే. వరద పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉన్న ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాల్లో పలుచోట్ల రెడ్ అలర్ట్ ప్రకటించారు. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు పలుచోట్ల విధ్వంసం సృష్టించాయి. భవనాలు కుప్పకూలాయి, కొండచర్యలు విరిగిపడి రహదారులు మూసుకుపోయాయి. ఒడిశాలో ప్రధాన నదులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో లోతట్టు ప్రాంతాలను ఖాళీ చేస్తున్నారు. నిన్న దేశ రాజధానిలో తేలిక నుంచి ఒక మోస్తారు వరకు వర్షాలు కురిశాయి. చండీగఢ్తో పాటు పంజాబ్, హర్యానాలలోని పలు ప్రాంతాల్లో విస్తృతంగా వర్షాలు కురిశాయి. ఈసారి నైరుతి రుతుపవనాలు సాధారణం కంటే ముందుగానే దేశవ్యాప్తంగా విస్తరించాయి.